Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పళ్ళ కోడెదూడ అమ్మకానికి వచ్చింది. సో సైజు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అంగుళాలు ఉంటుంది ఫ్రెండ్స్. కోడి అడ్రస్ వచ్చేసి నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం కమ్మవారిపల్లె నుంచి ధర్మ వరదరాయుడు గారు పంపించారు. సో రెండు పళ్ళ కోడంట ఫ్రెండ్స్, సింగిల్ కోడ మాత్రమే అమ్మకానికి వచ్చింది. సో రైతు వరదరాయుడు గారి నెంబరు టైటిల్లో ఉంటుంది. సో ఆ టైటిల్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి కావలసిన వారు. ఇంకా ఇలాంటి కోడులు ఏమైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు చూపించాలనుకుంటే నా channel number nine double five zero seven one eight five three zero. ఇంకా రేట్ ఏం చెప్పలేదు రైతు. రేటు కావలసిన వారు, కోడి కావాల్సిన వారు అందరూ రైతు నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, అన్ని విషయాలు తెలుస్తాయి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.